హాయ్ గైస్, డ్యూటీకి అయితే రెడీ అయినా ఇక అట్లా నడుచుకుంటూ వెళ్తా. ఇది రోచర్ స్కాన్ సెంటర్, ఈ నుంచి వెళ్తా. ఇట్లా వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది మాకు. ఓపెన్ చేస్తే హాస్పిటల్కి వచ్చేసినాం మనం. ఇక
తంబేసి ఇంకా డ్యూటీ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇట్లా రిసెప్షన్ నుంచి ఇట్లా ఎంటర్ అవుతాం మనం. ఎంటర్ అయ్యి ఇది వచ్చేసి మన మార్కెటింగ్ రూమ్. ఇక ఈడ కూర్చుంటాం మనం, మన టేబుల్ ఇదిగా. ఈడ ఈడనే మనం ఎడిటింగ్ అంతా చేసేది. ఇక సిస్టమ్ ఆన్ చేసుకొని పాస్వర్డ్ ఎంటర్ కొట్టిన ఓపెన్ అయింది సిస్టము. ఇక నా వాల్పేపర్ ఇది. మార్నింగ్ రాగానే రౌండ్స్ ఉంటాయి ఐసీలో. ఐసీలోకి వెళ్ళి పేషెంట్స్ అందరినీ ఫొటోస్ తీసుకొని మొత్తం అన్నీ రాసుకొని నేమ్స్ వచ్చేసేయాలి. doctor Shashank sir ఇప్పుడు రౌండ్స్ అయిపోయినాయి, ఇప్పుడు కౌన్సిలింగ్ స్టార్ట్ చేసిండు. వీళ్ళతో మాట్లాడిన తర్వాత మేము ఇంకా రౌండ్స్ మళ్ళీ సెకండ్ ఫ్లోర్ రౌండ్స్కి వెళ్ళిపోతాము. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్లో doctor Shashank sir rounds start అయినాయి. డైలీ ప్రతి పేషెంట్ దగ్గరికి వెళ్ళి పేషెంట్ ఎట్లా ఉన్నాడు, సిచ్యువేషన్ ఏందనేది సార్ చెక్ చేస్తుంటాడు. డైలీ రౌండ్స్ ఉంటాయి. ఇట్లా రౌండ్స్ అయిపోయిన తర్వాత ఇట్లా సిస్టర్స్ హ్యాండ్ ఓవర్ తీసుకుంటారు, హ్యాండ్ ఓవర్ ఇస్తారు. దాని తర్వాత డాక్టర్స్ ఏమైతే మెడిసిన్ ఉన్నాయో అవి రాసుకుంటుంటారు. తర్వాత జనరల్ ఫిజిషియన్ సార్ రౌండ్స్ ఉంటాయి. ఈ రౌండ్స్ అయిపోయిన ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడ Aarogyasri department and cardio department. ఇక్కడ నుంచి ఇది జనరల్ వార్డు. జనరల్ వార్డులో రౌండ్స్ అయిపోయినాయి. దాని తర్వాత ఇది మెయిల్ వార్డు. ఈ మెయిల్ వార్డులో కూడా రౌండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు డిశ్చార్జెస్ ఏమేమి ఉన్నాయో వాళ్ళ వీడియోస్ ఏమేమి తీసుకోవాలో ఇన్ఫర్మేషన్ అడిగితే వాళ్ళు చెప్తారు.
ఇది వచ్చేసి రిసెప్షన్. ఇక్కడ మనం ఓపీ తీసుకోవడం కానీ బిల్ కట్టడం కానీ అన్నీ ఇక్కడనే జరుగుతాయి. తర్వాత ప్రశాంత్ అన్న కలిసిండు, అన్నతో మాట్లాడిన. ఇది ఇది గ్యాస్ట్రో డిపార్ట్మెంట్, మదన్న ఇన్ఛార్జ్ ఇక్కడ.
ఈసారి doctor Pradeep sir, Icon hospital M D. తర్వాత
ఇది వచ్చేసి మా క్యాజువాలిటీ. ఇక్కడ మనకి యాక్సిడెంట్ కేసులు, ఎమర్జెన్సీ కేసులు ఏమి వచ్చినా సరే ఫస్ట్ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ చూసి తర్వాత అడ్మిట్ చేసుకుంటారు.
ఇంకా ఇక్కడితో అయిపోయింది, వర్క్ స్టార్ట్ చేయాలి. ఇక వర్క్ స్టార్ట్ చేసిన ఇప్పుడు
ఈ వీడియో doctor మౌనిక మేడంది. మార్నింగ్ లెవెన్ థర్టీకి స్టార్ట్ చేసిన video editing. Almost two six అవుతుంది. వీడియో ఎడిటింగ్ కూడా అయిపోవడానికి వచ్చింది. ఇప్పుడు లంచ్ టైం కాబట్టి లంచ్కి వెళ్ళేసి వచ్చి మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దాం.
ఆల్మోస్ట్ వీడియో ఎడిటింగ్ అయిపోయింది. ఈవినింగ్ సిక్స్ ఫిఫ్టీ అవుతుంది. వీడియో ఎడిటింగ్ అయిపోయింది కాబట్టి సిస్టమ్ షట్ డౌన్ చేసి వెళ్ళిపోదాం. ఇక.
ఫైనల్లీ మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి కాబట్టి నేను చేసే job digital marketing. Thank you for watching video. Like, subscribe, share.